దేవుని మాటగా ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనాన్ని ధ్యానించుకున్నట్లయితే మనము ఆత్మచేత ముద్రించబడితిరి అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మనం అసలు ఆత్మచేత ముద్రించబడటము అంటే ఏంటో కొన్ని విషయాలు మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి జీవితంలో ఉన్నప్పుడు అది ఆ వ్యక్తిని దేవుని కుమారునిగా స్వీకరించాడని, అతని విమోచన నిజమైందని తెలియపరుస్తూ ఉంటుంది. మనల్ని పరిశుద్ధాత్మ కొత్తగా జన్మింపజేసినప్పుడు, నూతన పరిచినప్పుడు, మనల్ని మనల్ని పాపపు శక్తి నుంచి విడుదల చేసినప్పుడు దేవుడే మనకు తండ్రిగా ఉన్నాడనేటువంటి స్పృహ మనకు కలుగుతూ ఉంటుంది. మనల్ని తన శక్తితో నింపి తన సాక్షులుగా నిలబెట్టడానికి దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా జ్ఞానమును, ప్రత్యక్షత గల ఆత్మను మనకు దయచేస్తాడు. దేవుని సన్నిధికి చేరడానికి విశ్వాసికి సహాయం చేస్తాడు. విశ్వాసులను పరిశుద్ధ దేవాలయంగా నిర్మించుకుంటాడు. అంతేకాకుండా క్రీస్తు యొక్క మర్మాన్ని మన యందు బయలుపరుస్తూ ఉంటారు. విశ్వాసి అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఉండేలాగా బలపరుస్తాడు. విశ్వాస విషయంలో ఏకత్వం పొందేలాగా ప్రోత్సహిస్తారు. అంతేకాకుండా ఆయన పోలికలోకి, ఆయన సంపూర్ణతలోకి మనల్ని నడిపించేటువంటి వ్యక్తిగా ఉంటారు. విశ్వాసిని ఎప్పటికప్పుడు తన సమాధానముతోనూ తన ఆత్మతోనూ నింపుతూనే ఉంటారని గ్రహించాలి. అదే మనల్ని ఆత్మలో ముద్రి ముద్రించబట్టము అని వాక్యం తెలియపరుస్తూ ఉన్న ప్రకారము మనము దేవుని ఆత్మలో ముద్రించబడిన వారమని గుర్తించి దేవుని కోసం నిలుద్దాం. Thank you. Praise the Lord.